ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం ఒక స్త్రీ అయితే మిమ్మల్ని అయితే రహస్యంగా ఇష్టపడుతుందండి. మరి ఆమె అయితే మీ యొక్క లైఫ్ని మొత్తం కూడా సెటిల్ చేయబోతుంది. మరి ఇంతకీ ఆమె ఎవరో కాదండి, ఇదిగో ఈమె. ఈ యొక్క రాశి వారికి ఏ స్త్రీ రహస్యంగా మిమ్మల్ని అయితే ఇష్టపడబోతుంది, మరి ఇంతకీ ఆమె మీ యొక్క లైఫ్ని ఏ విధంగా సెటిల్ చేయబోతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండి ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి గురువు గారు శివశక్తి రాజు గారు. మనం ఎక్కడున్నా ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న మన గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. మన యొక్క గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine zero three two six seven six four seven two. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు మీ యొక్క జీవితంలో, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అత్తాకోడల మధ్య సమస్యలు, కోర్టు వ్యవహారాలు, ఎటువంటి గుప్త సమస్యలు కానీ మన గురుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గము అయితే లభిస్తుందండి. గురుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చక్కగా మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అయితే మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి గురువు. ఈ రోజున మీ యొక్క జీవితంలో మార్చబోయేటువంటి ఒక రహస్యమైనటువంటి స్త్రీ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాము అని చెప్పుకోవాలండి. ఈ వీడియోని చివరి వరకు చూడకపోతే మీ యొక్క జీవితంలో వచ్చేటువంటి ఆ యొక్క వ్యక్తిని అయితే మీరు గుర్తించలేకపోతున్నారు అని చెప్పాలి. దేవుడు ఇచ్చేటువంటి అవకాశం మీ చెయ్యి అంతా జారిపోతుంది కూడాను అని చెప్పుకోవచ్చు. ఇది సాధారణమైనటువంటి జాతకం కాదండి మీది. ఈ మీకు దేవుడు ఇచ్చినటువంటి సంకేతాలతో కూడినటువంటి హెచ్చరిక అండ్ ఇది ఒక వరము అని చెప్పుకోవాలి. ఇక మీకు గతంలో మీ యొక్క జీవితంలో ఈ యొక్క రాశివారు అంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి మంచివారు కానీ, లేదంటే ఎక్కువగా నమ్మకంతో మనసులో ఒక మాట బయటకు మాట చెప్పకపోవడము, ఇతరుల కోసం త్యాగము అనేది చేసే తాము నష్టపోవడము, గత కొన్ని సంవత్సరాలుగా మోసాలు అనేవి ప్రేమతో విఫలము అనేది, ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్య డబ్బు అనేది నిలవకపోవడము, ఇటువంటివి అన్నీ కూడా మీకు తెలిసినవే. కానీ దేవుడు ఇటువంటివి అన్నీ కూడా చూసి మౌనంగా అయితే ఉండలేడు కదండి. ఎందుకంటే ఆ యొక్క స్త్రీ ఎప్పుడు కూడా, ఇప్పుడైతే ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఆ స్త్రీ మీకు ఒక కొత్త వ్యక్తి కాదండి. ఆమె ఎవరో కాదు, అంటే మీకు ఈ పాటికే తెలిసినటువంటి ఒక వ్యక్తి కావచ్చు, లేదంటే మీతో మాట్లాడి మనసులో మాటను దాచుకుంటుంది. అయితే మీ యొక్క బాధను అంతా కూడా గుర్తుంచుకొని వ్యక్తి అనే చెప్పుకోవాలి. ఆమె ఆ యొక్క లక్షణాలు కానీ ఎక్కువగా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. తక్కువ మాట్లాడుతుంది, మీ గురించి ఇతరుల దగ్గర మంచిగా మాట్లాడుతుంది, మీ యొక్క విజయాలను నిజంగా అయితే కోరుకుంటూ ఉంటుంది అని చెప్పుకోవాలి. ఆమె మీకు నేరుగా అయితే చెప్పలేదు, ఎందుకంటే ఆమెకు భయపడుతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఆమె మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఎందుకు రహస్యంగా ఇష్టపడుతుంది అయితే మీ యొక్క నిజాయితీగా మీరు కష్టాల్లో ఉంటే ధైర్యంగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇతరులను మోసం చేయరు. మీలో ఉండేటువంటి ఈ యొక్క గొప్ప లక్షణమే ఆమెకు మీరు ఆకర్షితులుగా మారారు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క ఆలోచన, మీ యొక్క సహనము, మీ యొక్క నిజాయితీ ఇవి ఆమె మీ యొక్క మనసులో లోతుగా అయితే నిలిచాయి అని చెప్పుకోవాలండి. కానీ గతంలో మీరు ఎదుర్కొన్నటువంటి బాధలు వల్ల ఆమె మీకు చెప్పాలి అనే ధైర్యము అనేది అయితే చేయడం లేదు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఆమె మీ యొక్క లైఫ్ని అంతా కూడా ఎలా సెటిల్ చేయబోతుంది, ఇది చాలా ముఖ్యమైనటువంటి భాగము. దయచేసి జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఆ యొక్క స్త్రీ మీ యొక్క జీవితంలోకి వచ్చాక ఆర్థిక స్థిరత్వము అనేది వస్తుంది. కెరియర్లో కొత్త అవకాశము, ఇంటిలో ప్రశాంతత, మీతో మీపై ఉన్నటువంటి నమ్మకము అయితే పెరుగుతుంది అని చెప్పుకోవాలి. ఇది యాదృచ్ఛికంగా కాదండి, దైవ సంకల్పము అని కూడా చెప్పుకోవాలి. ఆమె అడుగు పెట్టినటువంటి రోజు నుండి మీ యొక్క జీవితంలో ఆ యొక్క మార్పులు అనేవి మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఒక హెచ్చరిక కూడా ఉందండి, ఒక పెద్ద హెచ్చరిక ఉంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆమెను నిర్లక్ష్యము అనేది అస్సలు చేయకండి, చిన్నదానిగా అస్సలు చూడకండి, ఇతరుల యొక్క మాటలను నమ్మకండి. మీరు ఎలా చేస్తే మీ యొక్క జీవితం అంతా కూడా పశ్చాత్తాప పడవలసినటువంటి అవసరం అయితే వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అప్పుడు అర్థం చేసుకుంటే ఇప్పుడు బాగుండేదేమో అని అనుకుంటూ ఉంటారు. అయితే దేవుడు రెండుసార్లు ఒకే అవకాశాన్ని అయితే ఇవ్వరు అయితే చెప్పాలని. ఎందుకంటే దైవ యొక్క సంకేతం అనేది ఈ యొక్క వీడియోని చూసినటువంటి వారికి ఈ పాటికే కొన్ని సంకేతాలు అనేవి కనిపించే ఉంటాయండి. ఆమె పేరు మీకు పదే పదే గుర్తుకు రావడము, ఆమెను కలలో కూడా చూడడము, యాదృచ్ఛికంగా ఆమెతో మీరు అయితే ఎప్పుడూ కూడా గడపడము, ఇటువంటి అన్ని సంకేతాలు అనేవి కూడా మీకు చెప్పుకోవచ్చు. అయితే వీరికేంటంటే ఆ యొక్క స్త్రీని ఎలా గుర్తించాలి, ఈ యొక్క రాశివారు ఆ యొక్క స్త్రీని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే ఎప్పుడూ కూడా ఆ యొక్క దేవుడు కొన్ని స్పష్టమైనటువంటి లక్షణాలను అయితే ఇచ్చాడు అండి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు మాట్లాడుతున్నప్పుడు కళ్ళల్లో నేరుగా అయితే చూస్తూ ఉంటుంది. మీరు బాధల్లో ఉన్నప్పుడు ఆ యొక్క మాటల కంటే ముందే మీ యొక్క సైలెన్స్ను తానే అర్థం చేసుకుంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మీరు దూరంగా ఉన్నప్పుడు మీ గురించే అప్సెట్ అయితే తీసుకుంటూ ఉంటుంది. అలాగే మీ యొక్క విజయాల కంటే తన యొక్క కష్టాలు ఆమెకు ఎక్కువగా అయితే గుర్తొస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే చాలామంది ఈ యొక్క లక్షణాలు అనేవి ఉండవు. ఈ యొక్క లక్షణాలు ఒకరికో అంటే నూటిలో కోటికో కోటికో ఒకరికో ఉంటూ ఉంటాయండి. ఆమె మీ యొక్క జీవితంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క టైమింగ్ అంతా కూడా ఎందుకు ఇప్పుడే ఇప్పుడే వచ్చేటువంటి ప్రశ్న అనేది ఇంతకాలం ఎందుకు రాలేదు, దీనికి కారణం మీరు ఎంతగా మానసికంగా స్థిరంగా లేరు, మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ వ్యక్తులు తొలగిపోలేదు, మీరు తప్పుడు నమ్మకాల నుండి బయటపడలేదు. ఇప్పుడు మీ యొక్క కర్మ ఫలితము అనేది ఏ విధంగా మారుతుంది, పాత కారణాలు తీరుతాయి, దేవుడు మీ యొక్క లైఫ్ను ఏ విధంగా సెట్ చేయబోతున్నారు, అదేవిధంగా ఈ విధంగా మీ యొక్క జీవితంలో అందుకే ఇప్పుడు ఆమె ఎంట్రీ అనేది చెప్పుకోవచ్చండి. ఆమె పేరు లేదంటే ఆమె యొక్క అంటే ఈ యొక్క అక్షరము అనేది సంకేతాలు ఇలా అడుగడుగునా కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఆమె పేరు ఏ అక్షరంతో మొదలవుతుంది అని చెప్పుకోవాలి అంటే ఈ యొక్క రాశి వారికి వచ్చేటువంటి ఆ యొక్క స్త్రీ పేరు ఎక్కువగా A and S R M R ఇటువంటి అక్షరాలు అక్షరాలతో ఆ యొక్క అక్షరం గల పేరు అయితే ఆ స్త్రీ యొక్క పేరు అయితే మొదలవుతుంది అని చెప్పుకోవాలండి. ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ కాదు, కానీ ఈ యొక్క అక్షరం మీ యొక్క జీవితంలో అయితే పూర్తిగా రివర్స్ చేయబోతుంది అని కూడా చెప్పుకోవచ్చండి. మీరు ఒక తప్పు చేస్తే ఏమవుతుంది అయితే ఈ యొక్క రాశి వారు పెద్ద బలహీనత అవకాశాన్ని అయితే తక్కువగా చూడడము, మీరు ఎలా అనుకుంటే ఆ విధంగానే ఇంకా మంచి వ్యక్తి అయితే వస్తాడండి. ఇది కేవలం యాదృచ్ఛికం అయితే కాదండి. అయితే ఇంతకీ అసలు అప్పుడు ఆమె ఏ విధంగా దూరం అవుతుంది, మీ యొక్క జీవితంలో అవకాశాలు ఏ విధంగా ఆలస్యం అవుతాయి, అదే బాధ మరలా మరలా మీకు రిపీట్ అవుతూ ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చండి. ఇది ఒక హెచ్చరిక అనే చెప్పాలి. ఆమెతో మీరు ఎలా ప్రవర్తించాలి చాలా జాగ్రత్తగా వినండి. ఆమెతో అబద్ధాలు అయితే అసలు చెప్పకండి. మీ యొక్క బాధలను దాచకండి. అహంకారాన్ని అసలు చూపకండి. చిన్న మాటతో కూడా ఆమె యొక్క మనసును నొప్పిపరచకండి. ఎందుకు అంటే ఆమె సాధారణంగా స్త్రీ కాదు, మీ యొక్క అదృష్టాన్ని మీ యొక్క జీవితంలోకి మోసుకు వచ్చేటువంటి ఒక వ్యక్తిగా చెప్పుకోవచ్చండి. ఆ స్త్రీ నిశ్శబ్దంగా చేసేటువంటి పనులు అన్నిటినీ కూడా ఈ యొక్క రాశి వారికి మీకు తెలియకుండానే ఆ స్త్రీ ఏంటంటే మీ యొక్క జీవితాన్ని బలంగా అయితే నిలపబోతుంది అనే చెప్పాలండి. ఆమె బయటకు చెప్పదు, కానీ లోపల మాత్రం ఇలా చేస్తూ ఉంటుందన్నమాట. మీ యొక్క పేరు దేవుడి దగ్గర అయితే ప్రార్థించేటప్పుడు చెప్పడము, మీరు మీ యొక్క బాధల్లో ఉన్నప్పుడు తన యొక్క కన్నీళ్లతో ప్రార్థించడము, మీకు కష్టము అంతా కూడా రాకుండా ఉండాలి అని దేవుణ్ణి ఎప్పుడూ కూడా అడుగడుగునా కూడా మీ యొక్క విజయాలు సాధించేటప్పుడు కూడా దూరం నుంచి కూడా చూసి ఆనందపడము, ఇటువంటివి అన్నీ కూడా అయితే ఆ యొక్క స్త్రీలో ఉన్నటువంటి లక్షణాలు అని చెప్పుకోవాలి. ఆమె ఇవన్నీ కూడా ఎవరికీ కూడా తెలియకుండా నిశ్శబ్దంగా అయితే చేస్తూ ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇదే నిజమైనటువంటి ప్రేమ లక్షణాలు అని కూడా చెప్పాలండి. ఆమె మీ గురించి గమనించినటువంటి చిన్న విషయాన్ని అయినా కానీ మీకు గుర్తుండిపోయే విధంగా అయితే ఆమె మాత్రం గుర్తుంచుకునే విధంగా అయితే చెప్పాలి. మీరు ఇప్పుడే అంటే మీ యొక్క మాట అనేది మీరు బాధపడిన రోజు, మీరు ఓడిపోయినటువంటి క్షణం, మీరు నవ్వినటువంటి ఆఖరిసారి, ఇటువంటివి అన్నీ కూడా మీ యొక్క జీవితంలో గుర్తు గుర్తుంచుకునే విధంగా ఆ యొక్క స్త్రీ సాధారణమైనటువంటి వ్యక్తి అయితే కాదండి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క చిన్న హెచ్చరిక మీరు అనుకుంటే తప్పు అనే చెప్పాలి. అది కేవలం ఫ్రెండ్షిప్ అయితే అంతకన్నా కాదు అని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇంతవరకు వస్తారేమో దేవుడు పంపించినటువంటి అవకాశాన్ని అయితే సాధారణంగా చూస్తే తిరిగి మళ్ళీ రాదు అని చెప్పాలి కదా. ఇక ముఖ్యంగా గమనించినట్లే ఇదంతా కూడా మీకు శుభకాలం అనే చెప్పుకోవాలండి. ఇక ఈరోజు స్వల్ప ప్రయత్నంలో మంచి ఫలితాలు అయితే సాధించుకోగలుగుతారు. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. గతంలో నిలిచినటువంటి పనులు అన్నీ కూడా తిరిగి ప్రారంభమవుతాయి. ఆర్థిక లాభాలు అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయండి.
గృహంలో శుభవార్తలు కూడా వింటారు. శ్రీ లక్ష్మి మహాలక్ష్మి ధ్యానం అయితే మీకు ఎంతో శుభప్రదంగా మారుతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజున కొంత ఎంతో ప్రతికూలమైనటువంటి సమస్యలను కూడా చాలా అనుకూలంగా ఈజీగా మార్చుకుంటారండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే పరిస్థితులు అన్నీ కూడా మీకే అనుకూలిస్తాయి. సమయానుకూలం ప్రణాళికలు అన్నీ కూడా అమలు చేసుకోవాలండి. చక్కగాను ప్రతి ఒక్క విషయాన్ని కూడా శ్రద్ధగా పరిశీలించి బాధ్యతాయుతంగా నిర్ణయాలు తీసుకుంటే మీకు మేలే జరుగుతుంది. మిత్రుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్త అనేది అవసరం అండి. నవగ్రహ శ్లోకాలు అనేవి చదువుతూ ఉండండి. శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా అందుకోగలుగుతారు. ఇక ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలత ఫలితాలే అన్నీ మీకు దృఢ సంకల్పంతో ముందుకు సాగితే లక్ష్యాన్ని అయితే సులువుగా చేరుకోగలుగుతారు. అధికారుల యొక్క సహకారము అంతా కూడా లభిస్తుందండి. కుటుంబంలో సౌఖ్యము ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగుపడుతుంది. ఇక మీ యొక్క జీవితంలో అంటే ముఖ్యమైనటువంటి పనుల్లో తప్పక విజయాన్ని అయితే ఖచ్చితంగా సులభంగా లభిస్తుంది. కాలము మిశ్రమంగా ఉన్నందున ప్రతి అడుగునా కూడా ఆచితూచి వేయాలండి. అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగంలో ప్రోత్సాహం లభిస్తుంది. ఖర్చుపై నియంత్రణ అనేది ఖచ్చితంగా మీకు అవసరమనే చెప్పాలి. ఎందుకంటే కొన్ని ఏకాగ్రత అంతా కూడా అవసరమైనటువంటి కాలం అండి. అనుమానాస్పద వ్యక్తులకు దూరంగా ఉండాలి. సమష్ట నిర్ణయాలను అయితే మేలు చేస్తాయి. ఓర్పుతో వ్యవహరిస్తే ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో జాగ్రత్త అనేది అవసరం. వ్యాపారాల్లో విశేషమైనటువంటి లాభాలు అన్నీ కూడా పొందుకోగలుగుతారు. ఆర్థిక అభివృద్ధికి మంచి సమయం. ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తే లక్ష్య సాధన జరుగుతుంది. ఉద్యోగంలో అనుకూలత ఉంటుంది. మౌనంగా వ్యవహరించడం మేలు చేస్తుంది. ఈశ్వర ధ్యానం శుభప్రదం.